యేసు ప్రభువు నోట నుండి వచ్చిన మాట. ఆమేన్. ఆయన నోట అసలు ఎందుకు పంపబడ్డాడు, ఎందుకు వచ్చాడు, ఏమి చేయాలని వచ్చాడు? ఆయన బోధ ఫస్ట్ మాట, ఆయన నోట నుండి వచ్చిన మొట్టమొదటి మాట మత్తయి సువార్త నాలుగు పదిహేడు. చాలా ఇంపార్టెంట్ మా ఇది. ఇది జీవితాల్ని మార్చే మాట. నా జీవితాన్ని మార్చింది, మీ జీవితాన్ని కూడా మారుస్తుందంట. హల్లెలూయా. మత్తయి సువార్త నాలుగు పదిహేడులో అంటాడు
అప్పటి నుండి యేసు
చూడండి, అప్పటి నుండి యేసు
పరలోక రాజ్యం సమీపించినది గనుక
పరలోక రాజ్యము సమీపించియున్నది గనుక
మారు మనసు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలు పెట్టెను.
మారు మనసు మార్చుకో అంటాడు ఆయన. మనసు మార్చుకో అని ప్రకటించడము ఆరంభించాడు అంట. ఫస్ట్ బోధ ఆయన నోట నుండి వచ్చిన మాట ఏంటంటే దేవుని రాజ్యము. హల్లెలూయా. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, వచ్చింది అంట. అప్పటి వరకు రాలేదు. కానీ ఏ రోజైతే యేసు ప్రభు వచ్చాడో ఆ రోజు నుంచి బ్యాప్టిజం ఇచ్చి యోహాను మూడో అధ్యాయంలో కూడా అదే దేవుని రాజ్యము సమీపించి ఉన్నది అంటాడు ఆయన కూడా. హల్లెలూయా. చాలామంది యేసు ప్రభు వచ్చిన తర్వాత నేను ఆ బోధన ఎందుకు పాటించాలి, నాది స్పెషల్ ఉండాలి కదా అని కాదు. ఆయన బ్యాప్టిజం ఇచ్చి యోహాను ఏదైతే పలికాడో దాన్ని దాన్ని అంటే ఆ దేవుని రాజ్యము ఎవరో కాదు, యేసు ప్రభువే. హల్లెలూయా. ఆమేన్. వచ్చి దేవుని రాజ్యము సమీపించి ఉన్నది గనుక మనసు మార్చుకో, నువ్వు పశ్చాత్తాపపడి ప్రలాపించి ఏడ్చమని చెప్పలే, నీ మనసు మార్చుకో అంటాడు ఆయన. హల్లెలూయా. కొత్త గవర్నమెంట్ వచ్చిందంట. ఆమేన్. ఆయన అంటాడు, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు, ఆయన భుజం మీద ఏముందంట? రాజ్యభారము. ఒక రాజ్యముతో వస్తున్నాడు ఆయన. ఆ రాజ్యము ప్రతి వానికి అవసరము. ఏ పొలిటికల్ పార్టీ కూడా మీకు సహాయం చేయలేదు. ఈ రాజ్యము ప్రతి వానికి అవసరము. ఈ రాజ్యాన్ని తీసుకొచ్చాడు ఆయన. ఈ రాజ్యంలో అందుకే అంటాడు ఇరవై ఏడు ఇరవై మూడులో చూడండి అమ్మా, మత్తయి ఏడు ఇరవై నాలుగు ఇరవై మూడు నేను చదువుతాను చూడండి అమ్మా. యేసు వారి సమాజ మందిరంలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్త. సువార్త అంటే ఏంటమ్మా? ఈ సువార్తనే కదా. ఆయన యేసు ప్రభు సువార్త. ఈ సువార్త దీని గురించి సువా చాలా మందికి చాలా సువార్తలు ఉంటాయి. కానీ యేసు ప్రభు ప్రకటించిన ఒకటే ఒక సువార్త, దాని పేరు దేవుని రాజ్యము. హల్లెలూయా. ఆయన ప్రకట మళ్ళీ పెట్టమ్మా, వర్స్ పెట్టమ్మా. దేవుని రాజ్య సువార్త ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు
అంతటా సంచరించెను.
సంచరించెను అంట. ఆయన దేవుని రాజ్యం వచ్చింది అని ఆ సువార్త ప్రకటిస్తూ ప్రతి రోగము ప్రతి వ్యాధిని అప్పటి వరకు కని విని ఎరుగని పరిస్థితిని ఆరంభించాడంట ఆయన. హల్లెలూయా. ఈ ప్రభుత్వంలో దేవుని రాజ్యంలో, అందుకే మత్తయి సువార్త పది ఏడులో చూడండి, పది ఏడు, మీరు వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి. నెక్స్ట్ వచనం చూడండి, రోగుల కొరకు ప్రార్థన చేయమని చెప్పలే.
రోగులను స్వస్థపరచుడి,
హలో, రోగుల కొరకు ప్రార్థనలు కాదు ఇక్కడ, మనకు బాధ్యత ఇచ్చాడు ఆయన. రోగులను స్వస్థ పరచుడి,
చనిపోయిన వారిని లేపుడి,
లేపుడి, కుష్టి రోగుల్ని శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందితిరి గనుక. అంటే దేవుని రాజ్యములో ఇది ఉచితము అంట. రోగుల్ని స్వస్థపరచు అంటున్నాడు ఆయన. దయచేసి ఎవరైనా మీ పాస్టర్ గారిని ఇంటికి పిలిచారనుకోండి, నా ప్రార్థన చేయండి బ్రదర్ రోగం ఉంది అని చెప్పొద్దు, వచ్చి స్వస్థపరచమని చెప్పాలా. మీ నమ్మిక చొప్పున మీకు జరుగుతుంది అంతే. ప్రార్థన చేయండి, ప్రార్థన చేస్తాడు ఆయన. మీరు ఏం అడగాల? వచ్చి స్వస్థపరచమన్నారా? ఎందుకు యేసు ప్రభు మనకి ఆజ్ఞాపించింది ఏంటి? రోగులను స్వస్థపరచుడి. ఇది చని చనిపోయిన వాళ్ళు, ఇది కొంచెం మజా ఉంటుంది కదా. మన మంచి సేఫెస్ట్ ప్రేయర్ ఏంటి తెలుసా? చనిపోతే చనిపోతే దేవుడిచ్చాడు లేరా బాబు అన్నాడు, లేవలే మన పరువు పోతుందా? చాలా మందికి పరువు ఇంపార్టెంట్ ఆయా. కానీ ఇది ఈ విశ్వాసం అనేది కొంచెము మనము తెగింపు అనేది రావాలి మనిషికి. ఆమేన్. అసలు ఎందుకు ఇక్కడ చూడండి, ఎందుకు పంపబడ్డాడు? ఇక్కడ చూస్తే లూకా సువార్త నాలుగు నలభై రెండు నలభై మూడులో చూడండి. లూకా నాలుగు నలభై రెండు నలభై మూడు. ఉదయమైన నేను చదువుతా. ఉదయమైనప్పుడు ఆయన బయలుదేరి అరణ్య ప్రదేశములకు వెళ్ళెను. జన సమూహము ఆయనను వెదుకుచు ఆయన యొద్దకు వచ్చి తమ్మును విడిచిపోకుండా ఆపగా. అంటే ఇక్కడ ఉండండి బ్రదర్, ఇక్కడ బాగుంది, మినిస్ట్రీ బాగుంటుంది, చాలామంది వచ్చినారు, చాలామంది ఉంటారు ఇక్కడ, రండి అని అంటే యేసు ప్రభు ఏమంటాడు చూడండి. నెక్స్ట్ వచనం, నెక్స్ట్ వచనం చూడండి, పెట్టమా అది ఆ వచనం మార్చేద్దామా. నెక్స్ట్ వచనం, ఆయన నేను ఇతర పట్టణములలోనూ దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను ఇందు నిమిత్తమే. ఎందు నిమిత్తము? ఇందు నిమిత్తమే నేను పంపబడి తిని అని వారితో చెప్పాడంట. అంటే దేవుని రాజ్యంలో ఏదో ఉన్నది.
దేవుని రాజ్యంలో ఏదో ఉన్నది, ఇందు నిమిత్తమే నేను పంపబడి ఉన్నాను. సహోదరి సహోదరుడ, ఈ రాజ్యము నీకు అవసరము, ఇది నువ్వు తెలుసుకోవాలి. ఇది చాలా మంది ఇమోషనల్ బాగానే ఉంటుంది, ఇమోషనల్ అంట, కానీ డ్రామాలు వద్దు. దేవుని రాజ్యము మాటతో కాదంట, శక్తితో ఉన్నది అంటాడు. హల్లెలూయా. ఈయన దేవుడు యేసు ప్రభు వచ్చింది మనకు ఆ శక్తి ఇవ్వడానికే. ఆమేన్, హల్లెలూయా. నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు అంట. సో వేరేవాడు ఎవడు గొప్పవాడు లేడంట నీలో ఉన్నవాడి కంటే. దయచేసి ఆ స్థానము వేరే వాడికి ఇవ్వకూడదు. ఆయన ఇంకో మాట చూడండి ఇక్కడ, ఆయన ఎందుకు వచ్చాడంట? మనుష్య కుమారుడు ఎందుకు వచ్చాడంట? నశించిన దానిని, ఏదో నశించిందంట, ఏదో పోగొట్టుకున్నాడంట మనిషి, ఏదో మనిషి ఏదో పోగొట్టుకున్నాడు, దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడంట ఆయన. అసలు ఏది పోగొట్టుకున్నాడని చూస్తే, ఆయన వచ్చింది ఏదైతే మనిషి పోగొట్టుకున్నాడో అది ఏం పోగొట్టుకున్నాడంటే, అసలు మొట్టమొదటి ఆది కాండంలో మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చూస్తే కనుక మనిషి ఏది పోగొట్టుకున్నాడో చూడండి.
దేవుడు మన స్వరూపము
దేవుడు మన స్వరూపమందు
పోలిక చొప్పున నరులను చేయుదము.
మన పోలిక చప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువుని ఏలుదురుగాక అని పలికెను అంట. మనిషికి అసలు మనిషిని భూమి మీద పెట్టిన తర్వాత మొట్టమొదట దేవుడు ఆయనకిచ్చింది ఏం తెలుసా? ఆయన స్వరూపం అంట. ఆమేన్. ఆయన స్వరూపము, ఆయన పోలిక. ఆమేన్. నువ్వు ఎవరి పోలికలో ఉన్నావు తెలుసా? ఇప్పుడు
దేవుని పోలిక.
ఏ స్వరూపం తెలుసా? స్వరూపం అంటే ఏంటి? స్వరూపం అంటే పోలిక. స్వరూపం అంటే ఆయన, ఆయన లాగా. పోలిక అంటే ఆయన లక్షణాలు. ఆమేన్. ఆయన లాగా. ఆమేన్. ఆయన అందుకే ఆదాము ఆదాము దగ్గరికి అంటే దేవుడు అన్ని జంతువుల్ని తీసుకొచ్చాడంట. జంతువులకి పేరు పెట్టింది ఎవరు? నా బుర్రలాగా పనిచేస్తుందా, నాలాగా ఉందా ఈ బుర్ర అని పరీక్షించాడంట. పరీక్షించి మనిషికి ఆయనకి ఇమేజ్. ఇప్పుడు చూడండి, కార్లు ఉన్నాయి, ఒక్కొక్క కారుకి ఒక్కొక్క ఇమేజ్ అంట. ఇమేజ్ అంటే ఇది ఒక టొయోటో ఒకటి, తర్వాత మారుతి ఒకటి, తర్వాత బెంజ్ ఒకటి, తర్వాత రోల్స్, ఎన్నో కార్లు ఉన్నాయి. ప్రతి దానికి ఒక ఇమేజ్ ఉంటుందంట. ఆయన ఇమేజ్, ఆయన ఇమేజ్, ఆయన పో ఆయన స్వరూపము నీకు ఇచ్చాడంట. హల్లెలూయా. ఆయన స్వరూపం నువ్వు అద్దంలో చూసుకోగానే ఎవరి స్వరూపం కనిపిస్తుంది?
మరి దేవుని స్వరూపం కల్ కనిపించినప్పుడు దేవునిలాగా ఉండాలి కదా మనము, ఆయన పోలికలాగా ఉండాలి కదా. అది మనిషి కోల్పోయాడంట. ఎప్పుడైతే ఆదాము వాళ్ళు వాళ్ళు ఏమంటాడు, చేదుము వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువుని ఏలుదురుగాక. నిన్ను మనిషి మనిషిని భూమి మీద దేవుడు ఎందుకు పెట్టాడంటే ఏలడానికే, ఏలడానికి. అమ్మ దీనికి పాలిటిక్స్కి సంబంధం లేదు. ఓకే, పాలిటిక్స్ దేవుని రాజ్యం ముందర ఒక దుమ్ము లాంటిది అంతే, దేనికి పనికిరాదు పాలిటిక్స్. ఇది దేవుడిచ్చిన పిలుపు, అతి ఉన్నతమైన పిలుపు. ఆయన స్వరూపంలో ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఆయన స్వరూపం అంట. అది నువ్వే. వాడు భూమి మీద ఏలాలంట. ఎప్పుడైతే పాపము చేశాడో ఆదాము, ఆ ఏలే తత్వాన్ని పోగొట్టుకున్నాడు, పోయిందంట ఏలడం. ఏలడం అంటే డొమినియన్ అంటాడు కదా, ఏలడం అంటే డొమినియన్, కింగ్డమ్ అంటే దేవుని రాజ్యము అంటే ఏలడం, పరిపాలించడమే. ఆ ఏలడం మనిషి పోగొట్టుకున్నా అంట. యేసు ప్రభు వచ్చి అపవాదిని లీగల్గా ఓడించి ఆ ఏలడం అనేది ఆయన దగ్గర నుంచి లీగల్గా తీసుకున్నా అంట. తీసుకొని సంఘానికి ఇచ్చాడంట. హల్లెలూయా, ఆమేన్. ఈ రోజు నువ్వు ఏలకపోతే ఆయన పోలిక కాదు, నువ్వు ఏలకపోతే ఆయన స్వరూపము కానే కాదు. అందుకే అంటాడు, నమ్మిన వాని చేత ఈ సూచక్రియలు నా నామంలో వారు దయ్యాన్ని పోషించారంట, ఎలగొడతారంట, ఏలుతారంట. హల్లెలూయా, ఆమేన్. రోగుల మీద చేతులుంచగా వారు స్వస్థపరుస్తారంట. అది ఏలడం అంటే. ఆమేన్. ఈ రోజు నుంచి ఏలడం మొదలు పెడతావా? చాలామంది బ్రదర్ నాకు షుగర్ ఉంది బ్రదర్, ఎందుకు ఉంచుకుంటున్నావు, పంపించే. ఉంచుకునే ఉంది ఉంది అంటే ఉంటుందా? ఆమేన్. ఎప్పుడైనా ఆవగింజంత విశ్వాసం ఉంటే ఎవడైనాను, ఎవడైనాను అంటే నువ్వు కూడా అవ్వచ్చా? ఎవడైనా నీ కొండను చూసి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడివేయమని చెప్పి తన మనసులో సందేహించక వాడు చెప్పినది జరుగును అని నమ్మినడలా వాడు చెప్పినది జరుగును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అధికారం ఇచ్చాడు ఆయన. ఏది అధికారం కోల్పోయాడో మనిషిని, ఆ మనిషికి మళ్ళీ అధికారం ఇచ్చాడు వచ్చి లీగల్గా. మొదటి ఆదాము ఓడిపోయాడు, కడపటి ఆదాము గెలిచాడు. మొదటి ఆదాం తర్వాత మరణం వచ్చింది మొదటి ఆదాం వల్ల, కడపటి ఆదాం వల్ల నిత్య జీవం వచ్చిందా?
కానీ ఒక తెగింపు రావాలా. ఎప్పుడు చూసినా మన మన ఫీలింగ్స్, మన శరీరం కాదంట. ఇంకా మనము ఆత్మలము అంట. ఇప్పుడు శరీరంలో ఉన్నామంట, కానీ ఆత్మలము అంటాడు దేవుడు ఆయన వాక్యంలో రోమా పత్రికలో. హల్లెలూయా. శరీరం మూలంగా జన్మించినది శరీరయు, ఆత్మ మూలముగా జన్మించినది. మనం ఆత్మ మూలంగా జన్మించాము లేదా? మరి మీరు ఆత్మలా శరీరంలా? ఇప్పుడు ఆత్మలే. ఆమేన్, హల్లెలూయా.